ఒక్క నిమిషం, మీకు నిజంగా ఒక ప్రశ్న. నిజంగా మీ జీవితంలో ఏదో ఒక గొప్ప పని చేయాలనుకుంటున్నారా? మీరు నిజంగా మీ డ్రీమ్స్ కోసం ఫైట్ చేస్తున్నారా? అయితే ఒకసారి వెనక్కి తిరిగి చూడండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళు నిజంగా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారా, లేదా మిమ్మల్ని స్లోగా వెనక్కి లాగుతున్నారా? చాలాసార్లు మనం ఫెయిల్ కావడం మన బలహీనత వల్ల కాదు, మన చుట్టూ ఉన్న వాతావరణం, మన సర్కిల్, మన ఫ్రెండ్షిప్ వల్లనే. నిజం చెప్పాలంటే మన విజన్కి బ్రేక్ వేస్తున్న వాళ్ళే మన దగ్గర ఫ్రెండ్స్ పేరుతో ఉంటారు. టాక్సిక్ ఫ్రెండ్ అంటే ఎవరు? కనపడడానికి మంచి వాళ్ళలాగా, మాట్లాడడానికి హాయిగా, కానీ లోపల అసూయ, నెగిటివిటీ, కాంపిటీషన్ మరియు డౌట్ ఉన్న వాళ్ళే ఒక టాక్సిక్ ఫ్రెండ్. వాళ్ళ లక్షణాలు ఏంటంటే మీ సక్సెస్కి క్లాప్స్ కొట్టరు ఆర్ అప్రిషియేట్ కూడా చేయరు, కానీ సెటైర్ మాత్రం వేస్తారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరో నెమ్మదిగా మీ కాన్ఫిడెన్స్ని డౌన్ చేస్తున్నారు. నిజమైన ఫ్రెండ్ ఎప్పుడూ మీ కాన్ఫిడెన్స్ని డౌన్ చేయడు మిత్రమా. నీ డ్రీమ్స్కి డిస్ట్రాక్షన్ కూడా అవ్వడు. నీ డ్రీమ్కి డిస్ట్రాక్షన్ కూడా అవ్వడు. ఏంట్రా నువ్వు లీడర్ అవుతావా? ఏరా జోక్ చేస్తున్నావా? చిల్రా, కమాన్, రిలాక్స్ డూడ్, సర్ సర్లే చాలేరా ఇంకా, ఇలా ఇలాంటి మాటలు అన్నీ చెప్పి మీ ఆత్మవిశ్వాసాన్ని నెమ్మదిగా మీ నుంచి దూరం చేస్తారు. ఒక చిన్న బ్రేక్ అంటారు, కానీ మీ రోజంతా తినేస్తారు. ఒక చిన్న ఫన్ టైం అనుకుంటారు, కానీ మీ ఫోకస్ మొత్తం మాయం చేస్తారు. ఒక చిన్న ట్రై ఇవ్వమంటారు, కానీ చెత్త అలవాట్లలోకి లాగుతారు. అవే అండి స్మోకింగ్, డ్రింకింగ్, డిప్రెషన్, డిస్ట్రాక్షన్ లాంటివి. ఇదంతా స్నేహం కాదు, స్లో పాయిజన్. మీకు ఒక నిజం చెప్పాలంటే మీరెవరితో అయితే టైం స్పెండ్ చేస్తున్నారో మీ ఫ్యూచర్ ఆ దిశలోనే మారుతుంది. మీ సర్కిల్లో గాసిప్ ఉంది, ఒక డిజాస్టర్ ఉంది, ఒక డిస్కరేజ్ ఉంది, ఒక సెల్ఫ్ డౌట్ ఉంది అంటే మీ గోల్ ఎప్పటికీ మీ మనసులోనే ఉండిపోతుంది, జీవితంలో మాయమైపోతుంది. That means మీరు మీ గోల్ని రీచ్ అవ్వలేరు, అది ఒక డ్రీమ్లా మిగిలిపోతుంది. మన తెలుగు యూత్ ఎక్కువగా స్నేహానికి విలువ ఇస్తారు. ఒక ఫ్రెండ్ కోసం ఫ్యామిలీని కూడా తప్పు అనిపించుకుంటాం. కానీ ప్రతి రిలేషన్షిప్లో ఒక లైఫ్ టైం విలువ ఉండదండి. ఏదైనా కాలాన్ని బట్టి మారుతుంది. ఫ్రెండ్ అనే పేరు ఉన్నందుకే ఒక మంచివాడని భావించేయొద్దు. మీ టైంని వాల్యూ చేయని వాడు, మీ డ్రీమ్ని రెస్పెక్ట్ చేయని వాడు ఒక ఫ్రెండ్ కాదు, ఒక ఫేక్ బర్డెన్, అంటే ఒక తెలియని బరువు లాంటివాడు.
సరే, అయితే ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న, దీనికి మనం ఏం చేయాలి? ఏం చేయాలంటే ముందుగా అబ్జర్వ్ చేయాలి. ఎవరు మీలో పాజిటివ్గా ఉన్నారా లేదా ఎవరు మిమ్మల్ని డ్రైన్ చేస్తున్నారు అనేది తెలుసుకోగలగాలి. తరువాత డిస్టెన్స్, అంటే కొంచెం దూరం పెట్టండి. No drama, no fights, just స్లోగా కామ్గా వారి ప్రెజెన్స్ని తగ్గించండి. వాళ్ళతో మీరు గడిపే సమయాన్ని తగ్గించండి. మీ కాల్ రిసీవ్ చేయకపోవచ్చు, కానీ మీ అవైలబిలిటీని తగ్గించవచ్చు. మీ పీస్ కోసం, మీ గెలుపు కోసం ఇది తప్పనిసరి. తరువాత ఒక పవర్ సర్కిల్ని క్రియేట్ చేయాలి. అంటే books, mentors, online communities and వయసు కన్నా విజన్ ఉన్న వాళ్ళతో కనెక్ట్ అవ్వండి. ఒంటరితనం చూసి భయపడద్దు. ఒంటరిగా ఉండటం వేరే విషయం, ఒంటరిగా ముందుకెళ్ళడం తప్పు కాదు. Remember, alone is better than being with the wrong people. Me goals, me time, me piece ఇవన్నీ మీ చేతిలో ఉంటేనే మీ సక్సెస్ మీకు దొరుకుతుంది. ఎవరో ఒక ఫేక్ ఫ్రెండ్ చేతిలో ఉంటే మీ లైఫ్ ఒక టీవీ రిమోట్లా మారి నీ ఫ్రెండ్ దగ్గర ఉంటుంది. అప్పుడు ఖచ్చితంగా నీ డ్రీమ్స్ డ్రీమ్స్లానే మిగిలిపోతాయి. ఇదే నైంటీ నైన్ పర్సెంట్ youth చేస్తున్న మొదటి తప్పు. ఇప్పుడు మీ మైండ్ని రీసెట్ చేయాల్సిన టైం వచ్చింది. మీ సర్కిల్ని రీఫ్రెష్ చేయండి. ఎందుకంటే మీరు ఇప్పుడు తీసుకునే ఒక చిన్న డెసిషన్ మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చుతుంది. ఈ మాటలు నిజమని అనిపిస్తే ఈ వీడియోని చూడటంతో ఆగద్దు. ఒక లైక్ చేసి మీ ఒపీనియన్ని కమెంట్ చేయండి. ఆల్సో షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఎందుకంటే మీ యొక్క షేర్తో మరొకరి ఫ్యూచర్ని ఫేక్ ఫ్రెండ్షిప్ నుంచి కాపాడుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, స్నేహం ఒక గొప్ప బంధం, కానీ మీ లక్ష్యాల ముందు మీరు ఎవరితో ఉన్నారో తెలుసుకోవడం మరింత గొప్ప విషయం. ఒక్కసారి ఆలోచించండి, మీ సక్సెస్కు బ్రేక్ ఎవరు?